Good morning, viewers. Could you guess what's inside this envelope? You are right. This is the AdSense pin received from Google. Yet another milestone reached in my YouTube journey. It's not an easy task, sir. Let's go through the key events in my YouTube journey so far. Please subscribe Bhaskar Patnaik, the Common Man channel. Thank you.
అంచెలంచెలుగా మన కామన్ మ్యాన్ Bhaskar Patnaik గారి యూట్యూబ్ జర్నీ సమాహారం మీకోసం చూసి ఓ లైక్ కొట్టండి. ఎవరండి ఈ బాటసారి? అతను ఒక యూట్యూబ్ పార్ట్నర్ అండి. లొకేషన్స్ చూసుకుంటున్నాడు. యూట్యూబ్ పార్ట్నరా? నేను నమ్మను. అయితే మీరు ఆయన వీడియోస్ చూడాల్సిందే.
Congratulations! Subscribe.
ఎవరండి వీళ్ళంతా? ఏమిటి హడావిడి? మన Bhaskar Patnaik the common man ఛానల్లో 100 సబ్స్క్రిప్షన్స్ పూర్తయిన సందర్భంలో హడావిడి. వీళ్ళంతా ఆయన ఛానల్ టార్చ్ బేరర్స్. ఎప్పుడైనా నమ్ముతారా కామన్ మ్యాన్ ఆయనేనని? ఐడియా ఆయనదే అయినా ఇంప్లిమెంటేషన్ చేయడంలో పూర్తి సహకారాన్ని అందించిన ఆప్తమిత్రులు మా పార్క్ మేట్స్, సీనియర్ సిటిజన్స్. మీరు అబ్జర్వ్ చేస్తే ఈయన ఛానల్లో చాలా వీడియోసు ఆ లొకేషన్లోనే తీస్తారు. అర్థమైంది కదా? సరే, కానీ ఈ వయసులో, ఈ ముదిమి వయసులో ఆయన ఈ వైటీ ఛానల్ స్టార్ట్ చేసి డబ్బులు కుమ్మేద్దామనే అనుకుంటున్నాడా? పొరపాటు. ఆయన ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాడో ఆయన మాటల్లోనే విందాం రండి.
నువ్వు వెళ్ళి చెప్పు అన్నీ.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, వేదిక అలంకరించినటువంటి వ్యక్తులు, వేదిక మీద ఉన్న వ్యక్తులందరికీ నమస్కారాలు.
అలా కాదు, మీరు మధ్యలో ఉండాలి. రండి నమస్తే. ఏంటిది?
రండి.
ఏంటిది?
మన మిత్రుడు
మీరు నిలబడండి తర్వాత. Okay okay.
బ్యాంకులో పనిచేసే రిటైర్ అయిన వ్యక్తి, ఆయన యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేశారు. ఆ ఛానల్లో ప్రకృతి దృశ్యాలు, ఎక్కడెక్కడో మంచి మంచి సంఘటనలు మనకు చూపిస్తూ ఉన్నారు. ఆ సంఘటనలతో ఆయన ఈ లైక్ చేసే వాళ్ళ సంఖ్య పెరిగింది. అందుకు నిన్న ఏం చేశారు, ఆ సంఖ్యను పెంచడానికి మన మిత్ర బృందానికి చిన్న తేనేటి విందు ఇచ్చారు. ఆ తేనేటి విందు ఎంతవరకు వెళ్ళాలని ఆయన ఆకాంక్ష అంటే అది క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీలో పెరగాలని, ఆయనతో రీజనింగ్, థింకింగ్, అనలిటికల్ ఆలోచనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చేయి కలపాలని, ఆ తాలూకా సబ్స్క్రైబ్ సంఖ్య అలాగే దినదినమానంగా పెరగాలని.
పెరగాలని.
అందుకు ఈరోజు కేక్ కట్ చేసి మనందరినీ తృప్తిపరిచి each one catch 10 through catch 10 అంటే ఒక వ్యక్తి 100 మంది చేర్చాలనే భావంతో ఆయన ఇచ్చినటువంటి ఈ తేనేటి విందుకి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Thank you.
Congratulations, congratulations.
Thank you very much.
ఒకప్పుడు ఎవరినైనా లేదా ఇంటర్వ్యూలలో నీ హాబీలు ఏమిటి అని అడిగితే బుక్ రీడింగ్ అని, బైక్ రైడింగ్ అని, టూరిజం అని చెప్పేవారు. ఆడవాళ్ళు కుకింగ్ అని, గార్డెనింగ్ అని చెప్పేవారు. మీరు గమనిస్తే పై హాబీలన్నీ ఇప్పుడు యూట్యూబ్ క్రియేషన్లోనే ఉన్నాయి. అందుకే నేను నా హాబీగా యూట్యూబ్ క్రియేషన్.
నమస్తే, నా పేరు భాస్కర్ పట్నాయక్. నా యూట్యూబ్ ఛానల్ పేరు Bhaskar Patnaik the common man. చెప్పడం మర్చిపోతానేమో, ముందే చెప్పేస్తున్నాను. నా సబ్స్క్రిప్షన్ నోట్ ముందే చెప్పేస్తాను. Please subscribe my channel, ring the bell and like my videos. ఇవాళ నేను ఇలా కనిపించడానికి రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. మొదటిది, యూట్యూబర్ కనిపించకుండా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే కన్సిడర్ చెయ్యరు అని అన్నారు. కాగా రెండోది, నా subscribers count 500 milestone reach అయ్యారు. ఆ సందర్భంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ స్వయంగా కృతజ్ఞతలు తెలుపుకోవడం కోసం. మొదటి కారణాన్ని పక్కన పెట్టేద్దాం. నా ఛానల్ 500 సబ్స్క్రైబర్స్ మైల్ స్టోన్ చేరేందుకు సహకరించిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చివరిగా ఒక్క మాట, మన ఛానల్ పేరు the common man channel. అంటే ఒక సాధారణమైన వ్యక్తి తన నిత్య జీవితంలో ఎదురయ్యే అంశాల గురించి ప్రారంభించిన ఛానల్. సపోజ్ ఒక సెలబ్రిటీ ఉన్నారనుకోండి, చాలా ఛానల్స్ వాళ్ళు ఆ సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేయాలని వాళ్ళ అపాయింట్మెంట్ కోసం పాటుపడుతూ ఉంటారు. ఆ సెలబ్రిటీస్ జీవిత విశేషాలు తమ ఛానల్ ద్వారా ప్రసారం చేయాలని ప్రయత్నిస్తారు. కానీ సెలబ్రిటీస్ కాని వాళ్ళ మాట ఏమిటి? వాళ్ళ జీవితాల్లో విశేషాలు ఉండవా? ఉంటాయి. మరి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు లేరా? ఉన్నారు. వాళ్ళని మన కామన్ మ్యాన్ ఛానల్ ఇంటర్వ్యూ చేస్తుంది. ఆ వివరాలు త్వరలోనే చెబుతాను. Please like, share and subscribe. Bhaskar Patnaik, the common man. Congratulations Bhaskar Patnaik, the common man channel. ఎందుకట? Why? Common man గారు, కేకు మీద ఆ రాతలేంటండి? ఒక యూట్యూబ్ పార్ట్నర్గా ఉండాలంటే 1000 subscriptions, 4000 watch hours ఉండాలి. అది దాని అర్థం. అంటే భాస్కర్ పట్నాయక్ గారు యూట్యూబ్ పార్ట్నర్ అయ్యారా? ఎస్. ఆ సందర్భంగా పార్టీ చూడండి ఎలా ఉందో. కేక్ మీద ఫోటోగ్రఫీ ట్రబుల్ ఉంది.
ఏది ఉండండి, వీడియో నెంబర్లు వస్తున్నాయి లేదా? అగో నెంబర్లు వస్తున్నాయి కదా, రైట్. అక్కడికి వెళ్ళి అలా తిప్పండి.
నేను అది ముందు పెట్టాను, కనిపించలేదు.
కనిపించట్లేదు మీరు వెనక్కి.
మీరు ఇలా ఇంకా తిరగండి. రైట్ రైట్. వీళ్ళు ఇద్దరు, వీళ్ళకి ముగ్గురు కనిపించలేదు. ఇటు ఇటు కనిపించారు.
రాజుగారు.
ఇంకా ఇంకా రాజుగారు
కొద్ది మీదకెత్తండి, కొద్ది మీదకెత్తండి.
మనకి సామెత రెడ్డి వచ్చాడు మొదలెట్టాలి. ఇప్పుడు మేము రాజు ఈయన పడలేదు. Bhaskar Patnaik గారు, గారు రండి.
నెక్స్ట్ ఇయర్ ఇదే టయానికి 5000 సబ్స్క్రిప్షన్లు వచ్చేయాలి. నెక్స్ట్ ఇయర్ ఈ టయానికి 5000 సబ్స్క్రిప్షన్లు వచ్చేయాలి.
ఒక యూట్యూబ్ పార్ట్నర్గా అయిన తర్వాత మన ఇన్కమ్ ప్రారంభమవుతుంది. ఇన్కమ్ $10 అంటే 800 రూపాయలు చేరిన తర్వాత ఇదిగో ఈ AdSense pin వస్తుంది. ఇన్కమ్ $100 అంటే 8,000 రూపాయలు చేరిన తర్వాత డబ్బులు అకౌంట్లో పడుతుంది. $10 రెవెన్యూ కోసం 9 నెలలు పట్టింది దాదాపు. $100 కోసం ఎంత టైం పడుతుందంటారు? కానీ అది మన క్రైటీరియా కాదు కదా. విసుగు చెందకుండా డిసిప్లిన్డ్గా మనం ముందుకు పోదాం. నమస్తే.